కలిపి ఆత్మీయ సమావేశం జూన్ ఒకటో తారీఖు ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకి ఏర్పాటు చేయటం అనేది. కనుక దీనికి హాస్టల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులందరూ కూడా తప్పక హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము. ఇన్ని సంవత్సరాల్లో చదువుకొని బయటికి వెళ్ళిపోయిన విద్యార్థులందరూ కూడా ఈ సందర్భంగా జూన్ ఒకటో తారీఖు ఆదివారం అందరూ కలిసేసి తమ అనుభూతులు, హాస్టల్తోటి తమకుండ అనుబంధం కూడా పంచుకోవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం. ఆ రోజు బాదం మాధవరెడ్డి గారి అధ్యక్షతన మరి అన్నపరెడ్డి పవన్ కుమార్ రెడ్డి కన్వీనర్గా ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కనుక మీరందరూ తప్పక హాజరు కావాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మీ క్షేమాన్ని ఆకాంక్ష ఆకాంక్షించే మీ సత్యనారాయణ స్వామి. ఎన్ఆర్ రెడ్డి హాస్టల్ గుంటూరు నగరంపాలెంలో గల రెడ్డి హాస్టల్లో రెండు పంతొమ్మిది
డెబ్బై ఏడు.
పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు హాస్టల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులందరికీ సమ్మేళనం అంటే అందరినీ కలిపి ఆత్మీయ సమావేశం జూన్ ఒకటో తారీఖు ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకి ఏర్పాటు చేయటం అనేది. కనుక దీనికి హాస్టల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులందరూ కూడా తప్పక హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము. ఇన్ని సంవత్సరాల్లో చదువుకొని బయటికి వెళ్ళిపోయిన విద్యార్థులందరూ కూడా ఈ సందర్భంగా జూన్ ఒకటో తారీఖు ఆదివారం అందరూ కలిసేసి తమ అనుభూతులు, హాస్టల్తోటి తమకుండ అనుబంధం కూడా పంచుకోవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం. ఆ రోజు బాదం మాధవరెడ్డి గారి అధ్యక్షతన మరి అన్నపరెడ్డి పవన్ కుమార్ రెడ్డి కన్వీనర్గా ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కనుక మీరందరూ తప్పక హాజరు కావాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మీ క్షేమాన్ని ఆకాంక్ష ఆకాంక్షించే మీ.